హాయ్ అండి, అందరికీ కూడా నమస్తే. ఈ రోజు అయితే నేను ఈ వీడియోలో అయితే మీకు కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నాను. నాకు తెలిసిన విషయాలు, నాకు తెలిసినవి అంటే నా దగ్గరలో ఉన్న వేద పండితులు చాలామంది మా సెంటర్లో అయితే ఉంటారండి. వాళ్ళకి కొంతమంది వచ్చి సలహాలు అడుగుతూ ఉంటారు. నేను వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకున్న విషయాలు అయితే మీకు నా ఛానల్ ద్వారా అయితే చెబుతున్నాను. మీకు నచ్చితే కనుక నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో చూపిస్తూ ఉంటాను కొన్ని. మా గ్రామంలో వేద పండితులు అయితే చాలామంది ఉన్నారండి. అలాగే ఈ ఆలయంలో ఉన్న వేద పండితులు చాలామందికి అయితే చాలామంది జాతకాలు, వారి యొక్క రాశి ఫలాలు అన్నీ కూడా చూసి వారికి అయితే పరిష్కారాలు అయితే చెబుతూ ఉంటారు. నేను వాళ్ళ దగ్గర నుంచి కొన్ని విషయాలు తెలుసుకుని మీకైతే వీడియోలు చేస్తున్నాను. అందరికీ కూడా జాతకాలన్నీ బాగుండి అనుకున్నవన్నీ కూడా అవ్వట్లేదు అనుకుంటే కనుక ఈ ఆలయంలో నందీశ్వరుడు ఉన్నాడండి. ఆ నందీశ్వరునికి అయితే అభిషేకం చేయించుకోవాలని చెప్పారు. ఆ అభిషేకం కూడా ఉదయం అయితే చేయించుకోకూడదు, సాయంత్రం వరకు కూడా ఉపవాసం ఉండి సాయంత్రం నాడు ఆ రోజు మీరు అభిషేకం చేయించుకోవాలనుకుంటే సాయంత్రం 4 గంటలకైలా ఆ ఆలయానికి వచ్చి పంతులు గారు అయితే ఆ నందీశ్వరునికి అభిషేకం అయితే చేస్తారండి. మీకు జాతకాలు అన్నీ బాగుండి రాశి ఫలాలు అన్నీ కూడా ఉండి జాబు లేదా మీకు అనుకున్న పని ఏదైనా అవ్వకపోతే కనుక ఈ ఆలయంలో కానీ లేదా మీకు దగ్గరలో ఉన్న ఆలయంలో కానీ నందీశ్వరునికి అయితే అభిషేకం చేయించుకుంటే మంచి ఫలితాలు అయితే వస్తున్నాయండి. అలాగైతే అభిషేకాలు చేయించుకునే వారిని కూడా వీడియోలు అయితే చూపిస్తున్నాను మీకు. చాలామందికి అయితే నందీశ్వరునికి అభిషేకం చేయించుకోవాలని చాలామందికి తెలియదండి. జాతకాలన్నీ కూడా బాగున్నాయి అనుకుంటున్నారు. అలాగే చాలామంది వేద పండితుల దగ్గరకు వచ్చి వారి యొక్క సమస్యలు అడుగుతున్నప్పుడు నాకు తెలిసిన వీడియో అయితే మీకు చూపిస్తున్నాను, చూడండి. Srinu chinni 5648 నా యూట్యూబ్ ఛానల్ అండి. మా గ్రామంలో జరిగే అన్నీ కూడా మీకు చూపిస్తూ ఉంటాను.
కేశవాయ స్వాహ, కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, రుక్మాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, శ్రీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, కృష్ణాయ నమః, వాసుదేవాయ నమః, కృష్ణాయ నమః, కృష్ణాయ నమః. సర్వమే రక్షమస్వ శివ శివ కరుణార్థే శ్రీ మహాదేవ శంభోః యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ దయారూపేణ లక్ష్మీరూపేణ బుద్ధిరూపేణ శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
సర్వమే రక్షమస్వ శివ శివ కరుణార్థే శ్రీ మహాదేవ శంభోః యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ దయారూపేణ లక్ష్మీరూపేణ బుద్ధిరూపేణ శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
వేదపాదం విశాలాక్షం తీక్ష్ణశృంగం మహోన్నతం ఘంట గళే ధారయంతుం స్వర్ణరత్న విభూషితం సాక్షాత్ ధర్మతనుం దేవం శివరూపం వృషం భజే అన్వహం కృపయా దేవ దేవేశ. శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. ఆనంద కర్పూర దివ్యమంగళ తేజో నీరాజనం దర్శయ.